ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు telangana రాష్ట్రంలో, యావత్ telangana రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పట్ల ఆకర్షితులై చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో మీకు సముచిత స్థానం, గౌరవం కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పాత తెలుగుదేశం పార్టీ నాయకులు, కొత్త టిఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా చంద్రకుమార్ గారు, అనితమ్మ గారు, మరియు అదేవిధంగా వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందట తెలుగుదేశం వర్సెస్ కాంగ్రెస్ అనేవి రెండు పార్టీలే ఉండేవి. అప్పుడు ఇక్కడున్న వనగంటి శంకర్ గారు కానివ్వండి, అదేవిధంగా వెంకటేష్ గౌడ్, వాళ్ళు చాలా సీనియర్ నాయకులు తెలుగుదేశం లోపల. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కానివ్వండి, స్వయంగా పేర్లు పిలిచే నాయకులు. అంటే వాళ్ళ నోట్లలో వీళ్ళ ఇద్దరు పేర్లు కూడా ఉండేవి. అప్పుడు నేను కూడా తెలుగుదేశంలోనే ఉండేది. అప్పటి పార్టీ నిర్వీర్యమైనందుకొరకు ఆల్టర్నేటివ్గా ఎవరున్నారు అంటే సత్యమన్నకు సంబంధించిన ప్రియతమ నాయకులు వీళ్ళిద్దరు. వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి సత్యమన్నతోటి వచ్చేవాడు, అతనితో సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా వీళ్ళు అప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ ఉండేది. మేమందరం కూడా, నేను అప్పుడు కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్, నేను నా బాధ్యతను వహించి యెన్నం శ్రీనివాసరెడ్డి గారి వెంబడి శాయశక్తుల కృషి చేసి రెండు వేల పన్నెండులో గెలిపించిన సందర్భం మనకందరికీ తెలుసు. అయినా కంపౌండ్ మనిషి అని చెప్పేసి మన వెంకటేష్ గౌడ్ గారు కానివ్వండి, అదేవిధంగా శంకర్ గారు కానివ్వండి, శ్రీనివాస్ గౌడ్ గారికి సపోర్ట్ చేసినారు. అతను రెండు వేల పద్నాలుగులో రెండు వేల రెండు వందలు రెండు వేల నాలుగు వందల ఓట్లతో గెలిచినాడు. అరే కంపౌండ్ మనిషి, సత్యమైన అనుచరుడు అనుకొని చాలా ఊహించుకొని అతనికి సపోర్ట్ చేస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత అతడు నిజస్వరూపం చూపించి, నేనేంది, మీరందరూ బానిసలు, నేనే కర్త కర్మ క్రియ, నా కింద మీరందరూ పడి ఉండాలి అని చెప్పేసి ఒక్కరిని కూడా పైకి తీసుకొని రాని సందర్భం. లేకపోతే సీనియర్ నాయకులైన ఎన్ మన వనగంటి శంకర్ గారు, అదేవిధంగా వెంకటేష్ గౌడ్ గారు వాళ్ళను పట్టించుకోకుండా, తెలుగుదేశం కార్యకర్తలను ఎవరిని కూడా పట్టించుకోకుండా ఆయన సొంత కార్యవర్గాన్ని సృష్టించుకొని ఎంత దౌర్జన్యం చేసినాడో మనకందరికీ తెలుసు. రెండు వేల పద్దెనిమిదిలో అదే భ్రమలో పడ్డ తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడ ఉండే ఎర్ర సత్యం గారి అనుచరులు కానివ్వండి, అదే కంపౌండ్కు సంబంధించిన వ్యక్తి కదా అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా కూడా ఎన్నికల్లో సపోర్ట్ చేసి గెలిపించినారు. తర్వాత ఏమైంది మనకందరికీ తెలుసు. అంటే mahabubnagar లో ఉండే ప్రజలు మొత్తము వాళ్ళ అరాచకాలను, వాళ్ళు చేసిన ఇబ్బందులను పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని అక్రమ కేసులు పెట్టిన సందర్భము వనగంటి శంకర్ పైన పాపం అతడు పుట్టి పెరిగి mahabubnagar లో ఉండి బిజినెస్ చేస్తూ వచ్చిండు, మనకందరికీ కూడా తెలుసు. అతని పైన కూడా కేసులు పెట్టి వారం రోజులు జైలుకు పంపించిన సందర్భం. మొన్న ఎన్నికల్లో కూడా అతను క్యాన్వాసింగ్ చేస్తా ఉంటే అతని ఇంటి పైన రైడ్ చేసి పైసలు ఉన్నాయని చెప్పి అతని పైన మళ్ళీ అక్రమ కేసులు పెట్టడానికి కొరకు చూసిన సందర్భం. అంటే ఒక మనిషి ఎవరైతే ప్రేమతోటి మనవాడు అని చెప్పి సపోర్ట్ చేసి గెలిపిస్తే వాళ్ళనే తొక్కేసి జైలుకు పంపించి నా నిగ్రహానిలో ఉండాలి, నేను చెప్పినట్లు వినాలి, లేకపోతే మీ మీద అక్రమ కేసులు వేస్తా అని చెప్పేసి దౌర్జన్యం చేసి లొంగ తీసుకున్న సందర్భాలు మనం చూసినాం. ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా ఇలాంటి అరాచకము మాకు అవసరం లేదు, మేము స్వేచ్ఛగా బతకాలి, mahabubnagar నాయకత్వము శ్రీనివాస్ రెడ్డి గారు అటువంటి నాయకత్వము mahabubnagar కి అవసరం ఉంది అని చెప్పేసి కూడా మొన్న ఎన్నికల్లో ప్రజలు గెలిపించేసి ఒక మంచి వ్యక్తిని ఎమ్మెల్యే, మంచి వాతావరణంలో కూడా mahabubnagar ఐదు సంవత్సరాలు ఉండాలి. ఇక్కడ న్యాయము, ధర్మము, అక్రమాలు జరగకుండా, అన్యాయాలు జరగకుండా, అదేవిధంగా పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని అక్రమ కేసులు పెట్టొద్దు, అటువంటి వ్యక్తిని మనం ఎన్నుకున్నాం కాబట్టి ఆ వ్యక్తి వెంబడి మనం ఉంటే ముందర భవిష్యత్తు కూడా బాగుంటుంది అని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి పాత తెలుగుదేశం కొత్త టిఆర్ఎస్ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. మేము హృదయపూర్వకంగా ఈ పాత టీడీపీ కొత్త టిఆర్ఎస్ నాయకులను మన కాంగ్రెస్ పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాజీ కౌన్సిలర్లు యాదయ్య గారు, అదేవిధంగా వెంకటస్వామి గారు, చాలా మంది కూడా ఈరోజు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు ప్రతి ఒక్కరు కూడా స్వాగతం, సుస్వాగతం. మీకు ముందు కూడా పార్టీలో సముచిత స్థానం ఉంటుంది. మీకు తప్పకుండా న్యాయం జరిగే విధంగా పార్టీ చూసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఇంకొక ముఖ్య విషయం ఏమంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారో ఇంకా వేరే నాయకులు కూడా ఈ డయాస్ నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో రాబోయే కాలంలో టిఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు, అది భూస్థాపితం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందే మంచి నాయకులు వచ్చేసి మన కాంగ్రెస్ పార్టీలో, మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే మీకు కూడా సముచిత స్థానం ఉంటుంది. మీకు కూడా ముఖ్యంగా ఎవరైతే జాయిన్ కాబోతున్నారో ఇప్పుడు జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా పార్టీ తరఫున మీ వచ్చే నాయకులకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీద ఉన్న పెద్దలు, జిల్లా అధ్యక్షులు దివాకర్ ఎమ్మెల్యే సోదరులు మస్వాన్ రెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు న్యాయవాది పెద్దలు ఎన్పి వెంకటేష్ గారు, అలాగే మన సీనియర్ నాయకులు చంద్రకుమార్ గౌడ్ గారు, అనిత గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అజ్మత్ పాషా గారు, అవేజ్ గారు, నాగరాజ్ గారు, జహీర్ గారు, అలాగే గోరేబాయ్, జహీర్ భాయ్, మన జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి ఈ కార్యక్రమంలో చేరడానికి అందరినీ కూడా సమాయత్తపరిచి ఇక మనకు ఆ పార్టీ ఈ పార్టీ వద్దు, అందరం కలిసి కాంగ్రెస్ జెండా కింద పనిచేద్దాం, టౌన్ మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో mahabubnagar అభివృద్ధికి అందరం కలిసి పనిచేసుకుందామని చెప్పి సీనియర్ నాయకులు మన శంకరన్న గారు, అలాగే మన వెంకటేష్ గౌడ్ గారు, అలాగే యాదవ్ గారు, నారాయణ గారు, ఇంకా అనేక మంది మిత్రులు ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అందుకే ఎంత పని ఒత్తిడి ఉన్నా, మళ్ళీ hyderabad పోవాల్సి ఉన్నా, అసెంబ్లీ ఉన్నా, నేను మన జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ సీనియర్ నాయకులందరినీ కూడా మనం చేర్పించుకోవాలి, వాళ్ళని గౌరవించుకోవాలి, ఇది ఇంపార్టెంట్ కార్యక్రమం అని చెప్పి అన్ని పక్కన పెట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎక్స్ కౌన్సిలర్లు వీళ్ళందరూ, శంకరన్న గారు, వెంకటేష్ గౌడ్ గారు, తర్వాత యాదయ్య గారు, తర్వాత నారాయణ గారు, ఇంకా చాలా మంది రాబోతా ఉన్నారు. మొత్తం గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు, అక్కడ ఇక్కడ చెల్లా చెదురైన వాళ్ళు ఈరోజు అందరూ కూడా సురేందర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాలి. వికారం వచ్చింది. ఇక పాలిటిక్స్ అంటే ఆ పార్టీ ఈ పార్టీ ఇదంతా ఉంటుంది, కానీ mahabubnagar పట్టణ ప్రజలకు వికారం అయిపోయింది. ఇక వద్దులనైనా ఇదంతా అందరం కలిసి ఒక దగ్గర నిమ్మలంగా ఉందాం, ఈ రాజకీయాలన్నీ కలుషితమైపోయినాయి, మంచిగా అన్నదమ్ముల్లాగా అక్క బావ తమ్మి మామ అనుకుంటా ఉండే పచ్చని పాలమూరు ఎట్లా అయిపోయిందో మనందరికీ తెలుసు. మళ్ళీ అందరం కలిసి ఈరోజు వెనకటికి ఎట్లయితే పాలమూరు ఉండే mahabubnagar ఉండేనో, ఏ పార్టీ వాళ్ళైనా కూర్చొని మంచిగా విషయాలు మాట్లాడుకొని ప్రేమతోటి పలకరించుకొని అభివృద్ధి కోసం అందరు కలిసికట్టుగా పనిచేసి ఒక వాతావరణాన్ని మనం నిర్మాణం చేసుకుందామని చెప్పి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వేదిక మీదకి వచ్చింది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. అందుకే అందరం కలిసి కలిసికట్టుగా మన mahabubnagar పట్టణాన్ని, నియోజకవర్గాన్ని, mahabubnagar జిల్లాని అంతా కూడా అభివృద్ధి చేసుకుందాం. ఇప్పుడు మేము కానీ, దేవరకద్ర ఎమ్మెల్యే గారు కానీ, మక్తల్ ఎమ్మెల్యే గారు కానీ, జడ్చర్ల ఎమ్మెల్యే గారు కానీ, మేము ఏ విషయంలో ఏ మంత్రుల దగ్గరికి పోయినా అరే mahabubnagar వాళ్ళు మీ పని చేయాలి భయ్ అని చెప్పి గౌరవంగా కూర్చోబెట్టి మనకు పని చేస్తా ఉన్నారు. అంత గౌరవం మనకి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ దక్కుతుంది. ఏ అధికారి దగ్గరికి పోయినా మనకు విజిటింగ్ కార్డు పంపించగానే mahabubnagar లో ఈరోజు పన్నెండు పన్నెండు మంది శాసనసభ్యులు పద్నాలుగింట్లో గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా మన బిడ్డను చేసుకున్నాం. అందుకే ఈరోజు అంతా కూడా అభివృద్ధి మీద మేమందరం కూడా ఎమ్మెల్యేలము అభివృద్ధి మీదనే ఫోకస్ పెట్టినాం. కలిసికట్టుగా కూర్చొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏ ఆఫీసర్ దగ్గరికి పోదాం. ఇప్పుడు mahabubnagar పని ఉంటే సోదరులు జిఎంఆర్ గారు నా ఎంబడి వస్తూ ఉంటాం. మన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మక్తల్ నారాయణపేట కొడంగల్ నీళ్ళు వస్తాయి. అయినా సరే మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఆ మూడు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకోవడానికి వాళ్ళ రిక్వెస్ట్ చేసి తెప్పించుకోవడం జరిగింది. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరం కలిసిపోయినాం. అలాగే రేపు దేవరకద్రలో మనకు దేవరకద్రకు నీళ్లు ఇచ్చే కోయిల్ సాగర్ ను దాని సామర్థ్యం పెంచాలని చెప్పి మేము వారు శ్రీహరి గారు అందరం కలిసి సంబంధిత మంత్రి గారి దగ్గరికి పోయినాం. అంటే ఈ ఉమ్మడి జిల్లా మనందరిది కూడా. ఈ దరిద్రం kcr గారు వచ్చి దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ముక్క అక్కడ పడేసిండు, ఒక ముక్క ఇక్కడ పడేసిండు. కానీ మొత్తం ఉమ్మడి mahabubnagar జిల్లా అందరం కూడా ఇక్కడ mahabubnagar కు వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు, ఎంత వెనకటి నుంచి ఉన్న వాళ్ళు, పిల్లల్ని ఇచ్చుకున్న వాళ్ళు, చేసుకున్న వాళ్ళు, మొత్తం ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో మన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అక్కడ నల్లమల అడవుల నుంచి అలంపూర్ జోగులాంబ దగ్గర నుంచి ఇక్కడ కొడంగల్ నారాయణపేట ఉన్న చివరి వరకు కూడా అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఒక యాభై సంవత్సరాలు మనందరం కలిసిమెలిసి ఉన్నాం. అటువంటి దాన్ని తుగుడలు తుగుడలు చేసిపోయింది ఈ బీఆర్ఎస్ పార్టీ. సరే, వాళ్ళు జాగ్రఫికల్ గా అంటే భౌగోళికంగా విచ్ఛిన్నం చేసిన మనందరం కూడా మానసికంగా కలిసి ఉన్నాం. ఇప్పుడు ఒక అడుగు అట్టేస్తే భూత్పూర్లో పడతాం, ఒక అడుగు ఇట్టేస్తే జడ్చర్లలో పడతాం. అందరం కూడా ఒకటే. ఇక్కడ పిల్ల అక్కడికి పోతుంది, అక్కడ కూడా కలిసికట్టుగా ఆ ప్రాజెక్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న కలిసికట్టుగా పనిచేసే ఒక వాతావరణాన్ని ప్రజలు కల్పించారు మాకు. మొత్తం పార్లమెంటులో ఏడుగురు మంది అసెంబ్లీ సభ్యులు మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కాబట్టి దీన్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదంతా కూడా మీరు గమనిస్తున్నారు కాబట్టి అందరం కూడా ఒక జెండా కిందికి పోదామని చెప్పి గతంలో టీఆర్ఎస్ ఉన్న వాళ్ళు కావచ్చు, గతంలో టీడీపీలో ఎంతో మంచి పొజిషన్ లో ఉండి అనుభవం సంపాదించిన వాళ్ళు కావచ్చు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మధ్యలో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి దాన్ని బలోపేతం చేస్తా ఉన్నారు. అందరికీ కూడా సముచిత స్థానం ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం హృదయం చాలా పెద్దది, అందరినీ కూడా అకామిడేట్ చేసుకుంటాం. ఎవరెవరి శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్లకు మెల్లమెల్లగా అవకాశాలు కల్పిస్తాం. అందరికీ రేపే అవకాశం అంటే రాకపోవచ్చు, కానీ మెల్లగా వారి శక్తిని సామర్థ్యాన్ని బట్టి ఒక్కొక్కరిని అకామిడేట్ చేసుకుంటాం. అందుకే మా ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు చెప్తారు, అన్న రొటేషన్ పద్ధతి పెట్టుకుందాం మనం, ప్రతి రెండేళ్లకు ఒకసారి చైర్మన్లు అవన్నీ కూడా మార్చుకుందాం, ఇంపార్టెంట్ పొజిషన్స్ అన్నింటినీ కూడా శాసనసభ్యులు ఎమ్మెల్సీలు అన్నింటికీ ఐదేళ్ల కాల పరిమితి ఉంటుంది తప్ప మిగతా వాటి అన్నింటినీ కూడా రెండు రెండేళ్ల కుదించుకుందాము అని చెప్పి వారు కూడా అట్లనే ఆలోచన చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించడానికి అవతల పార్టీలో ఉండి కూడా సహాయశక్తులా కష్టపడ్డోళ్ళు, తర్వాత న్యూట్రల్ గా వండుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి కష్టపడ్డోళ్ళు, అలాగే టిఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, మళ్ళీ ప్రజాస్వామ్య పాలన రావాలి, కాంగ్రెస్ గెలవాలి అని చెప్పి కోరుకొని కష్టపడ్డోళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ రోజు మన కాంగ్రెస్ జెండాకు వస్తా ఉన్నారు. వాళ్ళందరినీ సాదరంగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. మధ్యలో ఒకరిద్దరు వాళ్ళెందుకు వీళ్ళెందుకు అంటే నచ్చజెప్పడం జరిగింది. అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం, గతంలో ఇక్కడ పనిచేసిన వాళ్ళే బయటికి వెళ్ళిపోయిండ్రు, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వాళ్ళు వస్తా అంటున్నారు, ప్రజల కోసం ప్రజాస్వామ్యం కోసం వస్తా అంటున్నారు. అందుకే అందరినీ కూడా మనం ఆహ్వానించుకుందాం. ఎవరో ఒకరిద్దరు ప్రజలను ఇబ్బంది పెట్టి అరాచకం చేసిన వాళ్ళు వాళ్ళని తప్ప అందరినీ కూడా మనం ఆహ్వానించుకొని కడుపులో పెట్టుకుందాం. చాలా అవకాశాలు వస్తాయి మనకు. ఈ రోజుతో అయిపోదు. ఇక టిఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం కాబోతా ఉన్నది, ఇది రాసి పెట్టుకోండి. మళ్ళా భవిష్యత్తులో టిఆర్ఎస్ పార్టీ ఉండదు. ఎందుకు ఉండదు అంటే ప్రజలు ఒక రాక్షస పాలన చూసిన తర్వాత మళ్ళా దానికి ఓటేస్తారా? ఒక రావణాసురుడు చనిపోయిన తర్వాత ఇంకో రావణాసురుడు వచ్చిండా? రాలే.
కాబట్టి రాక్షస పాలన అంతమైపోయింది. ప్రజలు దీపావళి చేసుకున్నారు, ప్రజలు పండుగలు చేసుకుంటా ఉన్నారు. ఇక మళ్ళీ ఒకసారి ప్రజలు అటువైపు చూడరు. ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఏదున్నా రాజకీయాలను వ్యక్తిగతంగా కాకుండా సిద్ధాంతపరంగా చూసే రాజకీయాలే ఉంటాయి తప్ప వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని నువ్వు ఆ పార్టీలో చేసినావు కాబట్టి నీకు పోలీస్ కేసులు పెడతా, నిన్ను జైల్లో పెడతా, నేను అట్లా పెడతా అనే పరిస్థితిగా పాలమూరులో ఉండదు, ఉండకూడదని మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా హృదయాన్ని పెద్దగా చేసుకొని అందరినీ కూడా తమ్ముళ్లను, అన్నలను, అక్కలను, చెల్లెలను మళ్ళీ కూడా ఆదరణ చేస్తా ఉన్నాం. ఇంకా కొంతమంది ఎవరి సిద్ధాంతంలో వాళ్ళు ఉంటే మా పని మేము చేసుకుంటాం ప్రజాక్షేత్రంలో. కాబట్టి ఈరోజు మళ్ళీ కలిసిమెలిసి సిద్ధాంతాలు వేరైనా సరే అభివృద్ధి కోసం కలిసికట్టుగా మాట్లాడాలి. ఈ రోజు రేపు కౌన్సిల్లో కూడా అందరు పార్టీలు కలిసి ఆ దుర్మార్గ పాలన అంతం చేసారు. దాంట్లో బీజేపీ ఉంది, ఎంఐఎం ఉంది, టిఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది. అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు ఈరోజు ఆ పాలన ఆనవాళ్ళు కూడా ఉండొద్దు mahabubnagar లో. మళ్ళీ కౌన్సిలర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, స్వేచ్ఛగా తమ పనులు తాము చేసుకునే అవకాశం కావాలి అని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసిపోయి ఈరోజు అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టి దించేసిండ్రు. కొత్త చైర్మన్ వాళ్ళందరూ కలిసి ఎన్నుకోబోతా ఉన్నారు. సో ఒక కొత్త శకం mahabubnagar లో ప్రారంభం కాబోతా ఉంది. కొత్త అభివృద్ధి mahabubnagar లో ప్రారంభం కాబోతా ఉంది. mahabubnagar లో పరిశ్రమలు వస్తాయి, mahabubnagar లో కాలేజీలు వస్తాయి, mahabubnagar లో విద్యకు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది, mahabubnagar డెవలప్మెంట్ జరుగుతుంది. డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద ముస్తాబులు చేసేది కాదు. కాలనీలలో, బస్తీలలో సీసీ రోడ్లు వస్తాయి, డ్రైన్లు వస్తాయి, హైమాస్ లైట్లు వస్తాయి, తాగడానికి నీళ్లు వస్తాయి, రీడింగ్ రూమ్లు వస్తాయి, కమ్యూనిటీ హాల్స్ వస్తాయి. చాలా పెద్ద ఎత్తున mahabubnagar ప్రాంతం, mahabubnagar నియోజకవర్గం, mahabubnagar పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి కాబోతా ఉంది. మేమందరం కూడా ఎమ్మెల్యేలము, నాయకులము, రేపు కౌన్సిలర్స్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, అందరూ కూడా ఏకైక లక్ష్యంతో ప్రజాసేవలో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయనీకనే మేమందరం కూడా వస్తాం. కాబట్టి మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఈరోజు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని స్వాగతం పలుకుతూ మిగతా మా కాంగ్రెస్ నాయకులకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక ఒక్కసారి మన పార్టీలోకి వచ్చినాక కొత్త పాత అనేది ఏమి ఉండదు, అందరూ ఒకటే. ఎవరెవరి సామర్థ్యాన్ని బట్టి, ఎవరెవరి శక్తిని బట్టి పార్టీ వాళ్ళకు అవకాశాలు ఇస్తుంది. కానీ సీనియర్ నాయకులు, త్యాగం చేసిన నాయకులు, పార్టీ కోసం నిలబడ్డ నాయకులను వాళ్ళను కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటది. వాళ్ళకు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా వాళ్ళకు వస్తాయి. ఎవరు కూడా ఎవరికి కాంపిటీషన్ కాదు. అందుకే ఈ రోజు ప్రజల కోసం, mahabubnagar కోసం మనం అందరం కలవాల్సిన సమయం వచ్చింది. అందుకే అందరూ కలుస్తున్నారు. ఈ విషయంలో మనం విశాల హృదయంతో ఉండాలి. పార్టీ అధినాయకత్వం కూడా ఇదే లెక్కన మాకు సూచనలు ఇచ్చింది కాబట్టి మేము కూడా ఆ ప్రకారంగా మేము పార్టీ ఇచ్చే సూచనలు మేము కానీ మా నాయకులం కానీ ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కానీ అధిష్టానం నుంచి వచ్చే సూచనలు పాటిస్తూ మంచి వ్యక్తులను, సీనియర్ వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తా ఉన్నాం. మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా చాలాసేపు మాట్లాడేది ఉండే, మీ అందరితో కలిసేది ఉండే, కానీ ఐదు గంటలకు సిఎల్పి మీటింగ్ ఉంది. రేపు అసెంబ్లీకి సంబంధించిన అంశాలను మాట్లాడుకునే ముఖ్యమంత్రి గారు కూడా మా అందరినీ కలుస్తున్నారు. కాబట్టి నేను దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు మేమందరం కూడా మళ్ళీ వెళ్ళాల్సింది కాబట్టి దయచేసి మళ్ళీ అసెంబ్లీ సెషన్స్ అయిపోయినాక.